సో ఈ రోజు అయితే ఈ వ్లాగ్లో Rishabh గానికి అక్షరాభ్యాసం చేపిద్దాం అనుకుంటున్నాము.
గుడ్ మార్నింగ్ నాన్నపండు.
Hello everyone, welcome back to my channel Life with Anu. So ఈ రోజు అయితే ఈ వ్లాగ్లో Rishabh గానికి అక్షరాభ్యాసం చేపిద్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే ఇంకా సెప్టెంబర్ 1 వస్తే 3 ఇయర్స్ పడతాయి కదా, అప్పుడు చేయించొద్దంట. సో ఇప్పుడే మళ్ళీ అమావాస్య అవన్నీ వస్తున్నాయి కదా, సో ఈరోజు అయితే చేపిచ్చేద్దాం అనుకుంటున్నాము. అందుకే బాసర వెళ్తున్నాము. మార్నింగ్ 5కి స్టార్ట్ అవుదాం అనుకున్నాం. కంటిన్యూస్గా ఫ్రైడే, సాటర్డే, సండే 3 రోజులు మార్నింగ్ లేచే వరకు నాకు అస్సలు ఓపిక లేదు. ఇంకా అందుకే ఈరోజు కొంచెం 4:30కి అట్లా లేచినుండే, అందుకే ఇక కొంచెం లేట్ అయింది. 5:30, 6 అట్లా అవుతుంది. 5:30, 5:40 అట్లా అవుతుంది. సో స్టార్ట్ అయ్యే వరకు ఎట్లాగో 6 అవుతుంది. సో ఈ వ్లాగ్లో అక్కడ ఏ టైం వరకు వెళ్ళాము, ఏ టికెట్ తీసుకున్నాము, ఎంత ఖర్చు అయింది అని చెప్పేసి కంప్లీట్గా ఈ వ్లాగ్లో షేర్ చేసుకుంటా. వ్లాగ్ని చూసేయండి.
గుడ్ మార్నింగ్ నాన్నపండు.
మామని చూస్తుందా?
మామ అత్త.
ఇంకా మేమైతే 6 o'clockకి స్టార్ట్ అయిపోయాము. 5కి స్టార్ట్ అవుదాం అనుకున్నాం కానీ 6 అయింది. ఇంకా మంచిగా జర్నీ స్టార్ట్ చేసేసాము. ఇదంతా కూడా లాస్ట్ మినిట్లో ప్లాన్ చేసుకున్నాము. అస్సలు అంటే మళ్ళీ టైం అయిపోతుంది అంటే 3 ఇయర్స్ వచ్చేస్తాయి కదా అని చెప్పేసి లాస్ట్ మూమెంట్లో ప్లాన్ చేసేసుకొని అనుకోకుండా వెళ్ళాము. కానీ చాలా బాగా అయింది ఈ ట్రిప్ అయితే. ఒకటేమో రింగ్ రోడ్ ఎక్కి వెళ్ళొచ్చు, ఇంకొకటేమో ఆదిలాబాద్ అటు నుంచి వెళ్ళొచ్చు అనమాట. అందుకే ఇంకా ఈ మంచిగా పొలాలు అవన్నీ ఉంటాయని చెప్పేసి ఇటు నుంచి వెళ్ళిపోయాము తాడదంపల్లి మీదకి వెళ్ళి. పాపం Rishabh కూడా 6కే లేచిండు. ఇంకా మంచిగా రూట్ అయితే చాలా బాగుంది, వ్యూస్ ఒక్కొక్కటి కూడా. ఇంకా అప్పటికి 7 అట్లా అవుతుంది అనమాట. 7:30, 8 అట్లా కాగానే అందరికి ఆకలి అవుతుంది ఇక కార్లో. ఇంకా ఆకలి అవుతుంది అని చూస్తే మొత్తం ఊర్లు అనమాట, చిన్న చిన్న ఊర్లు. సో టిఫిన్ దొరికే ఛాన్స్ లేదు. ఇంకా అత్తమ్మ సేఫ్ సైడ్గా ముందే చపాతీస్, టమాటా కర్రీ అవన్నీ తీసుకొచ్చింది. ఇంకా ఆకలి అవుతుంది అనగానే చపాతీస్ మీద మంచిగా టమాటా కర్రీ పెట్టి ఒక రోల్ లాగా చేసి ఇచ్చింది అనమాట అందరికీ. ఇంకా మంచిగా తినేసి అట్లా జర్నీ అయితే కంటిన్యూ చేసేసినాము. మంచిగా చిన్న వర్షం పడుతుంది, హెవీ వర్షం కూడా లేదు. రైట్ సైడ్ చూసినా పొలాలే, లెఫ్ట్ సైడ్ చూసినా పొలాలే, అంత గ్రీనరీ, అసలు ఎంత బాగుందో. మొత్తం వరి పంటనే అనమాట. నాకైతే మస్తు నచ్చింది. వచ్చే దారిలో మెదక్ నుంచి వద్దాం అనుకున్నాం కానీ ఇది బాగుంది రూట్ అని చెప్పేసి దీని నుంచి వద్దామని మళ్ళీ అనుకొని ఇంకా రిటర్న్లో కూడా ఇదే దారి వచ్చినాం అనమాట. అంత బాగుంది. మధ్యలో చిన్న ఊరు అట్లా కనిపిస్తే Rishabhకి ఇడ్లీ తీసుకున్నా. ఇంకా చపాతీ తినా అని ఉండేవాడు, అందుకే ఇంకా ఇడ్లీ తీసేసుకున్నా. చూస్తున్నారు కదా, వ్యూ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఈ రోడ్లోనే ట్రై చేయండి వెళ్ళడానికి. రోడ్లు కూడా బాగానే ఉన్నాయి. మా అంటే ఒక 50 కిలోమీటర్స్ అట్లా కొంచెం గతుకులు గతుకులు ఉంది కానీ చాలా బాగుంది. అసలు పొల్యూషన్ లేని వాతావరణం మొత్తం కూడా మీకు చాలా నచ్చుతుంది నేచర్ లవర్స్కి అయితే. ఇంకా బాసరాకైతే ఒక 10 o'clock వరకు అట్లా వచ్చేసినాం. ఇంకా వెళ్ళగానే నది దగ్గరికి వెళ్ళిపోయాము స్నానాలకి. నది ఒక సైడ్, ఇంకొక టెంపుల్ ఏమో కొంచెం అక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ ముందుకు వెళ్తే టెంపుల్ ఉంటుంది. సో ఫస్ట్ అయితే స్నానం, అదే నది స్నానం చేద్దాము అని చెప్పేసి అక్కడికి వెళ్ళిపోయాము. నేనైతే అస్సలు దిగలేదు వాటర్లోకి, నాకు ఫుల్ భయం. ఇంకా దిలీప్, దివ్య, అత్తమ్మ, రిషభే నది స్నానం చేసుకున్నారనమాట. ఇంకా రిషబ్ గారిని అయితే ఇక పట్టుకోలేమన్నమాట. అప్పటికి పడుకున్నాడు వాడు. లాలా జంప్ అనంగానే లేచిండు. లేచి ఇక ఫుల్ ఆడుకుండు. మంచిగా వర్షాలు పడుతున్నాయి కదా, రివర్ కూడా ఫుల్ ఉందన్నమాట, మంచిగా వంగుతుంది. ఇంకా రిషబ్ గారు వాటర్ చూడంగానే ఇక వాడి ఎక్సైట్మెంట్ని ఆపలేము, అంత ఉందన్నమాట. ఇంకా కార్ అయితే కార్ పార్కింగ్లో పెట్టేసి అక్కడ నుంచి రివర్ దగ్గరికి వెళ్ళిపోయాము. బాసరకు రావడం నేనైతే ఫస్ట్ టైం, ఇప్పటివరకు రాలేదు. సంతోష్ వాళ్ళు ఆల్రెడీ నిహాల్కి చేపియడానికి వచ్చిరంట, కానీ నేనైతే ఫస్ట్ టైం. సో వాళ్ళకి ఆల్రెడీ తెలుసు కాబట్టి ఇంకా వాళ్ళంటే నేను కూడా ఫాలో అయిపోతున్నాను. నిహాల్కి చేపియడానికి వచ్చినప్పుడు ఇక్కడ వైట్ కలర్వి కనిపిస్తున్నాయి కదా, అక్కడి వరకు ఉన్నాయంట వాటర్. ఈసారేమో కొంచెం తక్కువ ఉన్నాయని మాట్లాడుకున్నాం. ఇంకా రిషబ్ గారు లాల జంప్ వాటర్ని చూడంగానే బట్టలు ఇప్పేసేయండి నేను వాటర్లో దుంకుతా, బట్టలు ఇప్పేసేయండి వాటర్లో దుంకుతా అంటుండు. ఇంకా అట్లా అన్న అయితే తీసుకెళ్ళిపోయిండు అనమాట వాటర్లోకి. ఇక వాడి ఎగ్జైట్మెంట్, వాడు ఆట చూడండి అసలు ఒక రేంజ్లో ఉంటుంది. కూర్చోమంటే కూర్చుంటలేడు అస్సలు. ఇక కొద్దిసేపు అన్నా కూర్చోరా అయ్యా అత్తమ్మ వచ్చే వరకు అంటే కూర్చొని కొద్దిసేపు వాటర్లో ఆడుకున్నాడు. ఆ తర్వాత ఇంకా అత్తమ్మ వచ్చి వాడిని లోపలికి తీసుకెళ్ళిపోయింది. అంటే కొంచెం లోపలికి, అక్కడ అందరు జనాలు ఉన్నారు కదా, అక్కడికి తీసుకెళ్ళిపోయి మంచిగా వాటర్తో స్నానం చేపించేసింది. స్నానం చేసినాకన్నా వస్తాడేమో అనుకుంటే అట్లా కూడా వస్తలేడు, అసలు తుడవనిస్తలేడు అనమాట. నేను ఆడుకుంటా ఆడుకుంటా అని చెప్పేసి ఆడుకుండు. ఇంకా అస్సలు భయం లేదు. ఇంకొకటి ఏంటంటే వెదర్ కూడా మరీ అంత చల్లగా లేదు, వాటర్ కొంచెం వెచ్చగా ఉన్నాయి. అందుకే వాడు మంచిగా ఆడుకున్నాడు అనమాట. సర్ది ఉండే ఆల్రెడీ, నాకు అది భయం ఉండే, కానీ వాటర్ మరీ కూల్గా అయితే లేవు, నార్మల్ టెంపరేచర్లో ఉండే. అందుకే ఇంకా వాడు మంచిగానే ఆడుకున్నాడు. కానీ నాకైతే గుండెలో డగ్ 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 అంటుంది, అంత భయం అవుతుంది. ఎందుకంటే నాకు వాటర్ అంటే ఫుల్ భయము. ఇంకా నేను, సంతోష్, విద్యకైతే నార్మల్గా కాలు చేతులు కడుక్కొని కొన్ని వాటర్ నెత్తి మీద జీలకరించుకున్నాం అనమాట. ఇంకా వాళ్ళు అక్కడ స్నానాలు చేసేలోపు మేమైతే ఇక్కడ నుంచొని వ్యూస్ అన్నీ క్యాప్చర్ చేసుకుంటూ కూర్చున్నా. నాకు గుర్తున్నంత వరకు నేను నదిలో స్నానం చేసింది ఉట్టి మాలేసుకున్నప్పుడు పంబలు ఒక్కటేసారి, అది కూడా ఫుల్ భయపడితే మా డాడీ చేయించిండు. ఇంకా స్నానం అయిపోయినాక కూడా రిషబ్ దిలీప్ అందులోకించి వస్తూనే లేరనమాట. ఇంకా అట్లా వాళ్ళు ఆడుకున్నారు మంచిగా. ఇంకా అప్పటిలోపు రివర్ని కొంచెం లోపలికి సంతోష్ వెళ్ళి రివర్ని మొత్తం వీడియో తీసిండే. కొంచెం బ్రౌన్ ఉండే వాటర్, కానీ చాలా హెవీ ఫ్లో ఉందన్నమాట. ఇంకా తర్వాత అత్తమ్మ అమ్మ అదే ఆ గోదావరి తల్లికి దీపం ఇడుద్దామని చెప్పేసి దీపం ఇడిచిండే. ఇంకా మేము కూడా కొంచెం కుంకుమ పసుపు వేసేసి మంచిగా మొక్కేసినాము. రిషబ్ గారు అయితే వాడి కొత్త డ్రెస్ అంటే అదే చూపిస్తుండే ఇక్కడ. వాడికి బట్టలు వేసేసి బయటికి వస్తుంటే ఇట్లా పసుపు పెడుతున్నారు అనమాట. నాకు ఇది చాలా నచ్చింది అసలు. అంటే పర్ పర్సన్ 20 రూపీస్ తీసుకుంటున్నారు, కానీ అంత మంచిగా పెట్టడం కూడా మంచిగా నిండుగా పెట్టిరనమాట. ఏదో పెట్టినామన్నట్టు కూడా కాదు. సో ఇవి నా కొత్త పట్టీలు మొన్న తీసుకుని ఉండే సాటర్డే రోజు. పట్టీలతో పాటు ఇంకొకటి కూడా తీసుకున్నా, అదేందో మీకు నెక్స్ట్ సాటర్డే రోజు వీడియోలో పెడతా. సో ఈ ఫార్మాలిటీ నాకు నచ్చింది. ఇక్కడే కాదు టెంపుల్ దగ్గర కూడా పెడుతున్నారు. ఎప్పుడైనా మంచి అంటే శ్రావణ మాసంలో ఇట్లా పసుపు పెట్టించుకుంటే మంచిగా అనిపిస్తాయి కదా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు. అది అమ్మవారి టెంపుల్కి కదా మనం వెళ్ళేది. ఇట్లా పసుపు పెట్టడం నాకైతే మంచిగా అనిపించింది, అందుకే వీడియో కూడా తీసేసుకున్నా. ఇంకా ఆ తర్వాత ఈ గంగమ్మ తల్లి దగ్గర కొన్ని ఫొటోస్ దిగేసి అక్కడ నుంచి టెంపుల్కి వెళ్ళిపోయాము. ఇంకా వాటర్లో ఆడుకొని టెంపుల్కి వెళ్ళేసరికి 12 అట్లా అయ్యిందనమాట. ఇంకా అక్కడనే ఇవన్నీ తీసేసుకున్నాము. ఇదేమో 150 ప్యాక్ అంట, కానీ తీసుకోకండి. 3 స్లేట్స్ అవన్నీ వస్తాయి. ఒక్క స్లేట్ నార్మల్ కుంకుమ పసుపు ఆ ప్యాక్ అయితే బెటర్. నాకు వెళ్ళినాక అర్థమైంది 3 స్లేట్స్ నిజంగా అవసరం ఉండదు, ఒక్క స్లేట్కి మాత్రమే పూజ చేస్తారనమాట వాళ్ళు. సో మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా సింగిల్ స్లేట్ది తీసేసుకోండి. ఇంకా పూలదండ అవి అక్కడ అమ్ముతారు, ఫుల్ కాస్ట్ ఉంటుంది. పూలదండ రీజనబుల్ ఉండే కానీ ఫ్రూట్స్ ఫుల్ కాస్ట్, తీసుకోకపోయినా ఏం కాదు. సో ఇంకా మేమైతే 1000 రూపీస్ టికెట్ తీసుకున్నాము. 1000 రూపీస్ టికెట్కి ఇద్దరిని పంపిస్తారంట. ఎక్స్ట్రా ఎంతమంది ఉంటే వాళ్ళకి పర్ పర్సన్ 100 రూపీస్ అనమాట. సో అట్లా మేమైతే ఎక్స్ట్రా 5 మెంబర్స్ ఉన్నారు కాబట్టి 1000 రూపీస్ టికెట్ ఒకటి, 500 రూపీస్ టికెట్స్ ఏమో 5 తీసుకున్నాము. ఇంకా టెంపుల్ లోపలికి వెళ్ళిపోగానే 1000 రూపీస్ టికెట్ లైన్ ఉంటుంది, అది అందులోకి వెళ్ళిపోయామన్నమాట. కాకపోతే బ్యాచెస్ వైజ్ ఉంటుంది అనమాట. 20 మెంబర్స్ 30 మెంబర్స్ అట్లా ఒక్కొక్క బ్యాచ్లా ఉంటుంది. మేము వెళ్ళేసరికి ఇంకొక ముందే బ్యాచ్ ఆల్రెడీ అవుతుంది. ఇంకా ఒక 5 మినిట్స్ అట్లా పట్టింది అంతే టైం. నుంచున్నాక లోపలికి వెళ్ళిపోయినాక అక్కడ వీడియోస్ ఫొటోస్ తీయొద్దని చెప్పినుండే, అందుకే ఇంకా ఇది ఒక్కటే లాస్ట్ మూమెంట్లో పంతులు గారు మీద కూర్చోబెట్టుకొని ఇట్లా స్లేట్ మీద రాయించి చెవులో ఏదో మంత్రం చెప్తారనమాట. చెప్పి అప్పుడు పంపిస్తారు. ముందు దానికన్నా ముందు పూజ అవుతుంది. చాలా బాగా చేశాడు రిషబ్ గారు అయితే పూజ. కుంకుమ పసుపు ఎంత ముద్దు చేసిండంటే అసలు వీడియో తీయలేకపోయినాం, కానీ ఎంత క్యూట్గా చేసిండంటే అంత క్యూట్గా చేసిండు. ఇంకా బయటికి వచ్చినాక వాళ్ళు ఫొటోస్ తీస్తారనమాట మనకి అక్షరాభ్యాసం చేసేటప్పుడు. ఇంకా ఫొటోస్ తీసేసుకున్నాము. ఒక్కటి 100 రూపీస్ అంట, కానీ వీడియోస్ తీసుకుని ఉంటే ఎంత బాగుంటుండే అనిపించింది నాకైతే. తీసుకొని ఇవ్వలేరు అక్కడ, అది కూడా ఒక బిజినెస్ స్ట్రాటజీ అనిపించింది నాకైతే. సో అట్లా రిషబ్ గారిని అక్షరాభ్యాసం అయిపోయింది.
ఇంకా అక్కడ నుంచి రిటర్న్ వచ్చేసాము, ఎక్కడన్నా ఫుడ్ తిందామని చెప్పేసి.
ఇంకా టెంపుల్ లోపలికి ఫోన్స్ ఎలౌ లేదని చెప్పేసి 1000 రూపీస్ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళిపోయాము. వెళ్ళంగానే ఒక 10 మినిట్స్ అట్లా లైన్ ఉన్నాము. ఆ బ్యాచ్ అయిపోగానే మా బ్యాచ్ని పంపించేసి ఒక 5 మినిట్స్లో అక్షరాభ్యాసం చేయించేశారు. ఫస్ట్ రోలో మంచిగా దొరికింది కాబట్టి మంచిగా అయిపోయింది అనమాట. ఆ తర్వాత వెంటనే అక్షరాభ్యాసం అయిపోగానే వెంటనే పంతులు గారు మీద కూర్చోబెట్టుకొని Rishabhతో అది రాపిచ్చి ఏదో మంత్రం చెవులో చెప్పి ఇంకా పంపించారనమాట. సో అట్లా అక్షరాభ్యాసం అయితే చాలా మంచిగా అయింది. ఇంకా అక్షరాభ్యాసం నుంచి పక్కకి అనమాట అమ్మవారి టెంపుల్, పక్కకంటే అదే హాల్లో. సో అమ్మ దర్శనం చేసేసుకొని అటు నుంచి రిటర్న్ అయ్యే దారిలో లంచ్ టైం కదా, సో ఇక్కడ ఆగుదామని చెప్పేసి ఇక్కడ ఆగినుండే. ఇది వచ్చేసి అయ్యప్ప స్వామి టెంపుల్ అనుకుంటా. సో ఇట్లుందనమాట, మంచి పొలాలు అన్నీ ఉన్నాయి. అవతల సైడ్ కూర్చొని చాలామంది తింటారు. ఇంకా మేము ఇక్కడ సైడ్ వచ్చి ఉండే. ఈ టెంపుల్ ఇట్లా బెంచెస్ ఉన్నాయి మంచిగా, ఆడ మంచిగా పొలాలు మంచిగా ఉన్నాయి. సో ఇక్కడ ఆగినాం అనమాట. ఇక్కడైతే లంచ్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోవడమే, ఇంకేం ప్లాన్స్ లేవు. సో ప్రజెంట్ అయితే లంచ్ చేసేసుకుంటాం.
ఇంకా ఇంటి నుంచి తెచ్చిన పార్సల్సే ఉన్నాయి కదా, మంచి టమాటా కూర, చపాతి, రైస్, పులిహోరాలు తీసుకున్నాం అక్కడ, అవి కూడా వేసేసుకొని తినేసినాము.
ఫైనల్గా అయితే ఫుడ్ తినేసినాం. 2:30 అట్లా అవుతుంది. ఇంకా ఇంటికి వెళ్ళిపోతాము. 2 అవర్స్ జర్నీ అనుకుంటా. వెళ్ళేదారిలో తారదంపల్లి వెళ్దాం అనుకుంటాము. ఇంకా చూడాలి వెళ్ళాలా లేదా అనేది. ఇంకా అప్పుడు డిసైడ్ వెళ్తాం. మ్యాక్సిమం 90% వెళ్తాము. వెళ్ళేసి అటు నుంచి ఇంకా ఇంటికి వెళ్ళిపోతాం.
ఇంకా వచ్చే దారిలో ఇట్లా మంచిగా స్వీట్ కార్న్ ఉడకబెడుతున్నారు. వాతావరణం చల్లగా ముసురు ముసురు వాన పడుతుంది కదా, ఇక స్వీట్ కార్న్ చూడంగానే తీసుకుందాం తీసుకుందాం అనేసరికి తీసుకుందాం. ఒక్కటి 20 రూపీస్ అంట. ఇంకా అట్లా 100 రూపీస్కి 6 ఇచ్చి ఇవ్వండి అంటే ఇస్తానుండే. ఇంకా మంచిగా ఉడికిన వాటికి లెమన్, ఉప్పు, కారం పెట్టినుండే. అడుగుతున్నారు, పెట్టమంటేనే పెడుతున్నారు. ఇంకా మంచిగా అవి తీసేసుకున్నాం. వేడి వేడిగా చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. అయితే మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయినా, అక్షరాభ్యాసంలో 2 టైప్స్. ఒకటేమో 1000 రూపీస్ టికెట్, అదేమో టెంపుల్లో చేపిస్తారు. ఇంకొకటేమో 100 150 ఉంటుంది. ఆ టికెట్ ఏమో సపరేట్ హాల్లో కూర్చోబెట్టి చేపిస్తారనమాట. అంటే దాంట్లో పంతులు గారు మీద కూర్చోబెట్టుకోరు పిల్లల్ని, జస్ట్ ఇట్లా అక్షరాభ్యాసం చేపించి పంపిస్తారు. 1000 రూపీస్ టికెట్కి ఏమో పంతులు గారు మీద కూర్చోబెట్టుకుంటారు, అంతే డిఫరెన్స్. ఇంకొకటి ఇది గుళ్ళో అవుతుంది, అది బయట హాల్లో అవుతుంది. ఇంకా స్వీట్ కార్న్ తీసుకొని మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసేసాము.
పొగలు వస్తలేవు ఇంట్లో, బ్యాక్గ్రౌండ్ మస్తు వస్తుంది.
వచ్చిందా?
వచ్చింది.
తినాలనా?
ఇంకా రిటర్న్లో తారదంపల్లి వెళ్తున్నామని చెప్పినాం కదా, ఎందుకంటే మా అత్తమ్మ వాళ్ళ పెద్ద తమ్ముడు ఉంటాడనమాట అక్కడ. ఇంకా దారిలోనే కదా కలిసి వద్దాం ఒకసారి అని చెప్పేసి వెళ్తుంటే ఇట్లా హార్స్ అనిపించింది. మస్తు పెద్దగా వైట్ కలర్ ఉంది హార్స్.
వాళ్ళకి తారదంపల్లి వస్తే ఫస్ట్ కళ్ళు వేయి జామ చెట్టు మీదే.
ఆగే వస్తుంది.
ఫస్ట్ అమ్మమ్మ నట్కాయించి.
మా మమ్మీ.
అది లోపల మస్తుంది.
అది మస్తుంది. ఇటు నుంచి, ఇటు నుంచి తెంపుకో. దివ్య ఫస్ట్ టైం ఏమో.
ఇంటి చుట్టూ పండ్ల చెట్లే ఉంటాయి అనమాట. వెళ్ళగానే మేమైతే తెంపుకొని తినేస్తాము. జామకాయలు మాత్రం ఎంత స్వీట్ ఉంటాయి అంటే, ఇవి రెడ్ జామకాయలు అనమాట. నాకు ఫుల్ ఇష్టం. ఇంకా రిషబ్ గాడేమో ఈ కస్టర్డ్ యాపిల్స్ తీసుకొచ్చి చూస్తున్నాడు. ఫస్ట్ టైం అనమాట వాడికి తెలివి వచ్చినాక ఈ కస్టర్డ్ యాపిల్ని చూడడము. ఎందుకు ఇంత గట్టిగా ఉంది అని చూస్తుండు వాడు, అంటే ఇంకా మక్కలేదు కాబట్టి. ఇంకా తర్వాత పెద్దమ్మ మంచిగా వేడి వేడిగా బజ్జీలు వేసి ఇచ్చింది, మిరపకాయ బజ్జీలు ఒక 50 అట్లా వేసింది. అందరం మంచిగా తినేసినాము. అసలు తెలియలేదనమాట, అంత సూపర్ టేస్ట్ ఉండే. ఇంకా అవి తినగానే పెద్దాడి పానీపూరి తీసుకొచ్చిండు. లేదు మాకు ఇప్పుడే ఫుల్ ఉందంటే కూడా లేదు లేదు తినండి అంటే, ఒకసారి ఇట్లా టమాటా చట్నీ ఇంకా ముద్దపప్పుతో ట్రై చేయండి అంటే ట్రై చేస్తే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంది.
మామ, అదే పొలం ఏం చేపించు మామ, డబ్బులు ఇస్తాను నేను.
వద్దు వద్దు అనుకుంటేనే ఫుల్ తినేసినాము.
పాప అప్పటి నుంచి అంటున్నా.
కడుపు అయితే ఫుల్ అయిపోయింది. ఇంకా నైట్ డిన్నర్ కూడా చేయలేదు, అంత ఫుల్ అయిపోయింది. అది కాకుండా మళ్ళీ పార్సల్కి బగారా రైస్ పెట్టి పంపించింది నాకు, Rishabhకి తినిపి అని పెద్దమ్మ.
మామ, అదే పొలం ఏం చేపించు మామ, డబ్బులు ఇస్తాను నేను. పాప అప్పటి నుంచి అంటున్నా.
మాది కాలే బిడ్డ, అది మిర్చిలు తిన్నాం.
అంత ప్రేమ ఉంటుంది మమ్మీ.
చెప్పురా, నన్ను తీయకొద్ది ప్లీజ్.
నాన్న, తిన్నావా బేటా? ఫుడ్ తిన్నావా?
నమస్కారం అండి.
ఫుడ్ తిన్నావా అమ్మ?
నేను
బాగుందా బాగాలేదు అడుగు.
ఎప్పటి నుంచో అనుకుంటున్నా నేను కూడా యూట్యూబ్ రాద్దాం అంటే అని.
ఇప్పుడేమన్నా వాటర్ పెట్టాలా? చాలా.
కాకపోతే నాకు ఇంత ఏమంటారు ఎంకరేజ్మెంట్ ఎవరు ఇలే.
అవునా?
ఏంటంట?
మా వదినకి 1 లక్ష మంది ఫాలోవర్స్ వస్తే నేను కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తా.
డోర్ పెట్టుకున్నావా అమ్మా? సరిపోయిందంట, తిన్నాడంట.
ఓకేనా?
Please do subscribe.
Please do subscribe.
అదే ఎక్కువైందంట.
Subscribe.
Subscribe.
అది 1+1.
ఆహా, అందుకే.
ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసుకుంటా ఇంటికి వచ్చే వరకు 7:30 8 అట్లా అయింది. అనుకోకుండా సడన్గా ప్లాన్ చేసినా కానీ మస్తు అయింది ట్రిప్ అయితే. మెమొరబుల్ డే లాగా ఉండిపోతుంది. ఫుల్ ఎంజాయ్ చేసాం. అట్లా రిషబ్ గాని అక్షరాభ్యాసం అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఇంకా ఇంటికి వచ్చేసాము. మరి మా దిలీప్ చెప్పినట్టు వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చలో బాయ్.